ముకుంద జ్యువెలర్స్ లో గ్రాట్యుట్యూడ్ సేల్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఆన్ వాల్యూ యాడెడ్ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం అయితే మనకు అతి త్వరలోనే ఉగాది రాబోతుంది మనందరము కూడా నమ్ముతుంటాము తెలుగు వారందరము కూడా మనకు ఉగాది మరుసటి రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం నూతన సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది అని చెప్పి అయితే గత సంవత్సరము క్రోధి నామ సంవత్సరము అని చెప్పి మనం విన్నాము మాట్లాడుకున్నాము దానికి సంబంధించిన ఇబ్బందులు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు ఆ పేరులోనే ఉంది అని చెప్పి మనం చాలా భయపడ్డాము అలాంటివన్నీ కూడా చవి చూడడం అనేది జరిగింది అయితే ఇప్పుడు రాబోతున్న ఉగాదికి మనకు రాబోతున్న తెలుగు నూతన సంవత్సరము శ్రీ విశ్వవసునామ సంవత్సరము మరి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది మనం క్రోధి అని విన్నప్పుడు క్రోధి అనగానే కోపం అని చెప్పి పేరులో కొంతవరకు మనం అర్థం చేసుకోగలిగాము అది వాస్తవమా అని అవాస్తవమా అని కానీ విశ్వవసునామ సంవత్సరం అంటే మనకు అంత చిక్కని విధంగా అయితే ఉంది అసలు ఏంటి విశ్వవసునామ సంవత్సరం ఎలా ఉండబోతోంది మనకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి ఎటువంటి మంచి ఫలితాలు ఉండబోతున్నాయి మామూలుగా ఉగాది అనగానే పంచాంగ శ్రవణం నిజంగా ఉగాది అనగానే షడ్రుచుల కలయిక నవనాయకుల ఫలితాలు ఇలాంటివన్నీ కూడా మైండ్ మైండ్లో కదలాడుతూనే ఉంటాయి మెదలాడుతూనే ఉంటాయి వీటన్నిటి గురించి క్లుప్తంగా తెలుసుకునేదాకా మనందరికీ కూడా అసలు నిద్ర పట్టదని చెప్పాలి అయితే వీటన్నిటి గురించి తెలియజేయాలి అంటే వాటన్నిటి పైన మంచి అవగాహన ఉన్న వ్యక్తి అయితే బాగుంటుంది అనిపించింది అందుకే ఇప్పుడు నేను ఒక మంచి వ్యక్తిని మీ ముందుకు తీసుకురాబోతున్నాను ఈ విషయాల గురించి చర్చించడానికి ప్రస్తుతం ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త ఆయన పంచాంగ శ్రవణము అనంటే మీ అందరికీ ఎంతో సుపరిచితం ఆయన మీ అందరికీ ఎంతో సుపరిచితం ఆయన గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయనే బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నూతన సంవత్సరానికి సంబంధించి నమస్కారం అండి నమస్కారం అండి ఎలా ఉన్నారు బాగున్నాను ముందుగా మీకు శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అలాగే ఐ డ్రీమ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ధన్యవాదాలండి నా తరఫున మా ప్రేక్షకులందరి తరఫున కూడా తులారాశి వారికి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో తెలియజేయండి తులారాశి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం చిలకమర్తి రీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది తులారాశి వారికి భాగ్యంలో బృహస్పతి అనుకూలంగా సంచరించడం తులారాశి వారికి ఆరో ఇంట్లో శని అనుకూలంగా సంచరించడం ఇంకా వారికి లా తులారాశి వారికి లాభస్థానంలో కేతు పంచమ స్థానంలో రాహు అనుకూలంగా సంచరించడం చేత తులారాశి వారికి శ్రీ విశ్వాసునామ సంవత్సరం అద్భుతమైనటువంటి సంవత్సరం ఈ సంవత్సరం మీకు వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి ముఖ్యంగా తులారాశివారు ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో కలిసి రావడం ఉద్యోగస్తులకి ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు అనుకూలంగా ఉండడం మీకు కొంత గుర్తింపు రావడం జరుగుతుంది ఇంకా తులారాశి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార రంగంలో ఈ సంవత్సరం సత్ఫలితాలను పొందబోతున్నారు తులారాశి వ్యాపారస్తులకి రైతాంగం సినీ రంగం మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా ఈ సంవత్సరం శుభ ఫలితాలు కలగబోతున్నాయి తులారాశి వారికి మొత్తం మీద శ్రీ విశ్వాసునామ సంవత్సరం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు తులారాశి స్త్రీలకి ఈ సంవత్సరం కలిసి వస్తుంది కుటుంబ సౌఖ్యం ఆనందం నూతన గృహారంభ గృహ వంటివి శుభకార్యాలు వంటివి వాటిలో పాల్గొనడం ప్రయాణాలు వంటివి కలిసి రావడం అంటే జరుగుతుంది ఇంకా తులారాశికి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకి ఈ సంవత్సరం శుభ ఫలితాలు ఉండబోతున్నాయి తులారాశి వారి సంవత్సరం మరింత మంచి ఫలితాలు శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం కనకధారా స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించుకోవడం ఆదివారం రోజు నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు మొత్తానికి ఇప్పుడు వరకు మాట్లాడుకున్న అన్ని రాసుల్లో చాలా బాగుంది అని అంటే తులారాశి వారికి చాలా బాగున్నట్టుగా అనిపిస్తుంది అండి వృషభ రాశికి బాగుంది కన్యా రాశికి బాగుంది అంటే వారికి బ్రహ్మాండంగా ద్వాదశ రాసుల్లో ప్రత్యేకించి కొన్ని రాశులు బాగున్నాయి కొన్ని రాశుల పైన ఈ ప్రభావం ఉంది అని చెప్పుకోవాలంటే ఎటువంటి రాశులు మనకి శ్రీ విశ్వాసనామ సంవత్సరంలో ఈ పన్నెండు రాశుల్లో అద్భుతంగా ఉన్నటువంటి ఏదైనా రాశులంటే ఈ సంవత్సరం వృషభ రాశి తులారాశి కన్యా రాశి ఈ మూడు రాశులకి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది కలిసి వస్తుంది మధ్యస్థంగాను కొంచెం కలిసి వచ్చేటువంటి రాశుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనకి మిథున రాశి వృశ్చిక రాశి ధనురాశి మరియు మీనరాశి నాలుగు రాశులు కూడా మధ్యస్థం నుండి అనుకూల ఓకే మిగిలిన రాశులకి కొంచెం చెడు ఫలితాలు జాగ్రత్తలు ఫలితాలు ఉన్నాయి ముఖ్యంగా మేషరాశి వారు అలాగే మనకి కర్కాటక సింహరాశి వారు జాగ్రత్తలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి మకర రాశి వారు కూడా కొంచెం మధ్యస్థంగా ఉంది వారు కూడా జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కలిసి వస్తుందని సూచిస్తున్నాను సంతోషం అండి అయితే ఒక చిన్న సందేహం మామూలుగా ఫలాలు విన్నప్పుడు చాలామంది స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నట్టుగా కూడా పేరును బట్టి చూసుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు అయితే పేరును బట్టి చూసుకున్న వాళ్ళకి ఇది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం వర్తించదు అది వాళ్ళ వ్యక్తిగతాన్ని బట్టి ఉంటుంది అంటారు కదా దీన్ని ఎవరు ఎంతవరకు తీసుకోవచ్చు అంటారు చూడండి ముఖ్యంగా ప్రతి వ్యక్తికి తన జాతక చక్రం చాలా ముఖ్యమైంది అంటే జాతక చక్రం అంటే అతను పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైము ఈ రెండిటితో ఏ నక్షత్రం ఏ రాసి వచ్చిందో అది చాలా ముఖ్యం కొన్ని సందర్భాలు ఎవరి దగ్గరైనా నేను పుట్టిన సమయం లేకపోతే కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఆ రాశిని తీసేటువంటి ప్రయత్నం వందకు ఒక ఎనభై శాతం అనే విషయాల్లో చేయొచ్చు ఒక ఇరవై శాతం అది కూడా చేయలేము పాదాల అభి భేదాలు రావచ్చు నా అందువల్ల మీ డేట్ ఆఫ్ బర్త్ టైం కనీసం డేట్ ఆఫ్ బర్త్తో ఏ నక్షత్రం ఉన్నదో ఏ రాశి ఉన్నదో అలా రాశి వాళ్ళు మాత్రమేకే ఈ రాశి ఫలితాలు వర్తిస్తాయి ఓకే ఆ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారం మీరు పేరు పెట్టుకుంటే మీ పెద్దల పేరు పెట్టగలిగితే ఆ పేరు ప్రకారం ఉన్నటువంటిది వర్తిస్తుంది కానీ అలా ఈ రోజుల్లో నూటికి తొంభై శాతం మందికి లేదు లేదు అందువల్ల ఇది మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ టైం బట్టి ఏ రాశి ఉందో ఆ రాశి ఫలితాలు ఈ గోచార ఫలితాలు మనం చూసుకోవాలి అవి ఖచ్చితంగా వాళ్ళకి tell us ou this సంతోషం అండి నిజంగా చాలా డీటెయిల్గా క్లుప్తంగా రాశి ఫలాల గురించి అయితేనే కానివ్వండి నవనాయకుల ఫలితాలు అయితేనే కానివ్వండి చాలామందిలో ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన విషయాలు చెప్పడం అనేది ప్రజల్లో చాలా భయాలు కూడా మొదలయ్యాయి ఇందాక మీరు చెప్పినట్టుగా గ్రహ కూటమి పంచగ్రహ కూటమి వీటి వల్ల చాలా ప్రమాదాలు రాబోతున్నాయని కరోనా కన్నా మించిన మహమ్మారి రాబోతోందని ఇలాంటి మాటలు వినటం వల్ల భయభ్రాంతులకు గురవుతున్నారు ప్రజలంతా కూడా నిజంగా వాటి నుంచి మీ మాటలు చాలా ఉపశమనం కలిగించేలా ఉన్నాయి సంతోషం అండి చాలా మంచి విషయాలు తెలియజేశారు